స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్రు కుమారస్వామి స్వాగతించారు. తెలంగాణ కేబినెట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే ఆర్డినెన్స్ తీసుకోవడం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. దశాబ్దాలుగా బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణచివేతకు గురయ్యారని ఆయన గుర్తు చేశారు. విద్య, ఆస్తి, పొలిటికల్ పరంగా బీసీలు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. బీసీలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రాతినిధ్యాన్ని బలోపేతం చేసే దిశగా ఒక మలుపు కావడం గర్వకారణమని కుమారస్వామి అన్నారు. బీసీ బిల్లును కేంద్రం ఆమోదం తెలిపే విధంగా న్యాయపరమైన చిక్కులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దుండ్రా కుమారస్వామి సూచించారు.
దశాబ్దాలుగా బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణిచివేతకు గురవుతున్నారనేది అక్షర సత్యం. ఈరోజు భారతదేశంలో చరిత్ర పొడవునా విద్య, ఆస్తి, అధికారం అనే మూడు మానవ హక్కులు ఉల్లంఘన జరిగింది అత్యధికంగా ఎవరికి అంటే అది బీసీలు. ఈరోజు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు పొందలేక వెనుకకు పడ్డవారు ఎవరు అంటే బీసీలు. అలాంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారు దేశమంతటా ఈరోజు జో జోడో యాత్ర పేరిట ఈ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుందని తెలిపిన విషయం అందరికీ తెలిసిందే.
ఏంటి ఏంటి
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో క్లియర్ గా స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు పెంచుతామని కులగణన హామీ ఇచ్చిన మేరకు మనకు అందరికీ తెలిసిందే. ఈ రోజు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిజాన్ని నేను ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.
అన్నా తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ దాని గురించి
అంతేకాకుండా నిన్న ప్రత్యేకంగా గురువారం రోజున గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రోజు క్యాబినెట్ కమిటీ జరిగింది.
పర్సన్ కదా సరే ఓకే.
ఆ సందర్భంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పెంపుపై కీలక అంశాలపై చర్చ జరిగింది. సో ఏది ఏమైనా స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెంచుతామని, దానికి అంతేకాకుండా మన పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్ ను సవరణ చేస్తూ టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరణ చేస్తూ ఏదైతే సీలింగ్ ఉందో దాన్ని ఎత్తివేయాలని చేస్తూ గవర్నర్ దగ్గరికి పంపించి ఆర్డినెన్స్ తీసుకురావాలని ఒక నిర్ణయం తీసుకున్నందుకు నేను నిజంగా ఈరోజు సీఎం గారికి మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే రవి కోసం తీసుకుంటా అన్నా, నీకు ఒక పని చేస్తే మీరు మాకు పెడితే మాకు ఇది కాకుండా.